Siddipet జిల్లా దుబ్బాక ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిలో మరో అరుదైన ఆపరేషన్ చేసి డాక్టర్లు శబాష్ అనిపించుకున్నారు. దుబ్బాక పట్టణ కేంద్రానికి చెందిన గుండ్ల అపర్ణ గత రెండు సంవత్సరాల నుండి కడుపు నొప్పితో బాధపడుతూ దుబ్బాక ఆసుపత్రికి వచ్చిందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ తెలిపారు. దీంతో సదరు మహిళకు అన్ని పరీక్షలు చేయగా కడుపులో మల్టిపుల్ ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయని నిర్ధారణ చేశామన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీలో భాగంగా అపర్ణకు ఆపరేషన్ చేసి ఐదు కిలోల మల్టిపుల్ ఫైబ్రాయిడ్ గడ్డతో పాటు గర్భసంచిని కూడా తొలగించామన్నారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం నిలకడగా ఉందని పేర్కొన్నారు. ఆపరేషన్ విజయవంతం చేయడంలో డాక్టర్ రాఘవేంద్రరావు, ఆరోగ్యశ్రీ సిబ్బంది శ్రీహరి, నవీన్, మహిపాల్ పాల్గొన్నారు.
కిడ్నాప్ చేస్తే
ఇంకా జరుగు.
అంతే. రెండు.